సార్, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద హత్యాయత్నం కింద కేసు అయితే నమోదైంది, మీరు కూడా చూసుంటారు. A3గా వైఎస్ జగన్ని చేర్చారు. పలు సెక్షన్ల కింద మొత్తంగా నిందితుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చేర్చిన తర్వాత ఈ కేసు గురించి పూర్తి డీటెయిల్స్ ఏంటి అంటే ప్రచారం జరుగుతుంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతూ ఉన్నారు అంటూ చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది.
అంటే ఈ రఘురామకృష్ణంరాజు అనే వ్యక్తి ఈ పార్టీ అతనికి సంబంధించిన పార్టీ అనేది కానీ అతనికి సంబంధించిన మనుషులు కానీ పవర్లోకి వచ్చినారు. ఇప్పుడు పవర్లోకి వచ్చినారు అని చెప్పేసి అంటే ఇప్పుడు 3 ఇయర్స్ క్రితం జరిగిన ఒక ఆల్మోస్ట్ 3 ఇయర్స్ క్రితం జరిగిన ఒక ఇన్సిడెంట్ని ఇందులో పోలీస్ అధికారులను కూడా వాళ్ళ మీద కూడా మామూలుగా సర్వసాధారణంగా వాళ్ళ మీద అట్లా కేసులు పెట్టరు జనరల్గా. గవర్నమెంట్ పబ్లిక్ సర్వెంట్స్ మీద ఈ కేసులు అనేవి పెట్టరు. ఎందుకంటే వాళ్ళు స్టాండర్డ్ ఇన్స్ట్రక్షన్స్తో ఒక ప్రిన్సిపల్ సెక్రటరీస్ వాళ్ళ యొక్క గైడెన్స్లో వీళ్ళు చేస్తారు. అది గవర్నమెంట్ ఉన్నప్పుడు అది మామూలుగా జరిగే విషయం కాబట్టి వాళ్ళ మీద పెట్టరన్నమాట సర్వసాధారణంగా. ఇప్పుడు ఏమైందంటే ఈ పవర్లోకి వచ్చేస్తానే అంటే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయించగలరు. ఇప్పుడు జరిగింది అదే, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యి కంప్లైంట్ చేశారు. అంటే ఈ సెక్షన్స్ ఏమేమి సెక్షన్స్ పెట్టారంటే వీళ్ళ మీద పబ్లిక్ సర్వెంట్స్ వాళ్ళ పవర్ని మిస్యూజ్ చేశారని చెప్పేసి సమ్ అధికారుల మీద, ఐపీసీ అధికారుల మీద మెయిన్గా సునీల్ కుమార్ అని చెప్పేసి అతని మీద, పి సునీల్ కుమార్ గారు అని చెప్పేసి ఐపీఎస్ ఐఏఎస్ ఐపీఎస్ అతని మీద మెయిన్గా పెట్టినారు, A1గా చేసినారు. సమ్ ఇంకా కొంతమంది ఐపీఎస్ అధికారుల మీద, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ఈ కేసు అయితే బుక్ కావడం జరిగింది. అంటే ఈ సెక్షన్స్ ఏం చెప్తా ఉన్నాయంటే పబ్లిక్ సర్వెంట్స్ ఇవాళ పవర్ ఒకటి మిస్యూజ్ చేసినారని చెప్పేసి ఒకటి, ఆ ఇన్ఫ్లుయెన్స్ ఆ మిస్యూజ్ చేయించిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఆయన మీద ఈ అంటే ఈ సెక్షన్స్ ప్రకారం ఏంటంటే ఒక లైఫ్ పడే sections plus serious imprisonment for a life or for a life వరకు ఉంది. ఇది ఈ సెక్షన్స్ యొక్క ఇంపాక్ట్ అనేది అంతవరకు ఉంది. ఈ బికమ్ బిహైండ్ స్క్రీన్ అని చెప్పేసి అతను చేయించాడని చెప్పేసి అతని మీద థర్డ్ A3గా పెట్టేసి మిగిలిన వాళ్ళని అట్లా A1 A2 A5 వరకు పెట్టడం జరిగింది.
సార్, మొత్తంగా ఈ కేసుకు సంబంధించి 3 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఈ ఘటనకు సంబంధించి ఈ కొత్త కేసు అనమాట. అంటే 3 సంవత్సరాలు జరిగినటువంటి కేసు మీద ఇప్పుడు కొత్తగా కేసు పెడితే కనుక